Hi friends, welcome to TET Tech. ఈరోజు seventh class Telugu text బుక్లో మన విశిష్ట ఉత్సవాలలో రొట్టెల పండుగ పార్ట్ టూలో చూద్దాం. బిట్స్ చూద్దాం. ఓకే, హిందూ ముస్లింలు ఐకమత్యంగా జరుపుకునే పండుగల్లో ఇది ఒకటి. ఏ బక్రీదు, బి రంజాన్, సి రొట్టెల పండుగ, డి పొట్టేళ్ళ పండుగ. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి రొట్టెల పండుగ. నెక్స్ట్, ఈ పండుగను ఎప్పుడు జరుపుకుంటారు? ఏ మోహరం నెల నెలవంక కనిపించిన పదకొండవ రోజు నుంచి మూడు రోజుల పాటు, బి రంజాన్ నెలలో నెలవంక కనిపించిన పదకొండు రోజు పదకొండవ రోజు నుంచి మూడు రోజుల పాటు, బి సి బక్రీద్ నెలలో నెలవంక కనిపించిన పదకొండవ రోజు నుంచి మూడు రోజులు, డి జూన్ నెలలో నెలవంక కనిపించిన పదకొండవ రోజు నుంచి మూడు రోజులు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి మోహరం నెలలో నెలవంక కనిపించిన పదకొండవ రోజు నుంచి మూడు రోజుల పాటు ఈ రొట్టెల పండుగను అనేది జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, రొట్టెల పండుగ ఎక్కడ జరుపుకుంటారు? ఏ నెల్లూరు జిల్లాలో ఎర్ర చెరువు, ప్రకాశం జిల్లా స్వర్ణాల చెరువు, సి నెల్లూరులో స్వర్ణాల చెరువు, డి ప్రకాశంలో ఎర్ర చెరువు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి నెల్లూరు జిల్లాలో స్వర్ణాల స్వర్ణాల చెరువు వద్ద ఈ రొట్టెల పండుగ జరుపుకుంటారు. నెక్స్ట్, పవిత్ర యుద్ధంలో పన్నెండు మంది ఇస్లాం వీరులు మరణించారు. ఇది ఎక్కడ జరిగింది? ఏ నెల్లూరు జిల్లా స్వర్ణాల చెరువు, బి నెల్లూరు జిల్లా గండవరం, సి నెల్లూరు జిల్లా ఎర్ర చెరువు, డి ప్రకాశం జిల్లా తాళ్లకోన. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి నెల్లూరు జిల్లా గండవరంలో పన్నెండు మంది ఇస్లాం వీరులు మరణించారు. నెక్స్ట్, ఏ స్థలానికి బారా షహీద్ అని పేరు పెట్టారు? అంటే ఈ పన్నెండు మంది చనిపోయిన తర్వాత ఆ పన్నెండు మంది మొండాలు దొరికిన ప్లేస్ ఏమో గండవరం, ఆ తలలు దొరికిన ప్లేస్ ఏమో ఇదనమాట. నెల్లూరు జిల్లా స్వర్ణాల చెరువు, నెల్లూరు జిల్లా దుర్గా మిట్ట చెరువు, నెల్లూరు జిల్లా గండవరం, నెల్లూరు జిల్లా ఎర్ర చెరువు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి దుర్గా మిట్ట చెరువు దగ్గర ఏడుగురికి సంబంధించిన బారా షహీద్ తలలు దొరికినాయి అన్నమాట. ఆ స్థలానికి ఆ పేరు పెట్టారు బారా షహీద్. నెక్స్ట్ క్వశ్చన్, షహీద్ అనగా ఏ దొంగ, బి వీరుడు, సి సిపాయి, డి దేవుడు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి షహీద్ అంటే వీరుడు అని అర్థం. ఏడుగురు తలలు లభించిన ప్రాంతాన్ని ఇలా అంటారు. ఏ బారా షహీద్, బి సాతో షహీద్, సి ఆటా షహీద్, డి దసో షహీద్. అయితే ఏడుగురు తలలు దొరికింది సాతో షహీద్, మొండాలు దొరికింది పన్నెండు మంది మొండాలు దొరికిన ప్రాంతం బారా షహీద్. పన్నెండు మంది మొండాలు దొరికింది బారా షహీద్. తలలు దొరికింది సాతో షహీద్. ఇక్కడ చూడండి, సాత్ అంటే ఏడు అని అర్థం, బారా అంటే పన్నెండు అని అర్థం. Hindi numbers. Okay okay next, నెల్లూరును పాలించిన నవాబు పేరేమిటి? ఏ ఖాలిబ్ నవాబు, బి ఆర్కాట్ నవాబు, సి మహమ్మద్ నవాబు, డి జాఫర్ నవాబు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఆర్కాట్ నవాబు. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరికి ఈ పన్నెండు పన్నెండు యుద్ధ వీరులు కల్లో కనిపించారు? ఏ నార్కాట్ నవాబు ఆర్కాట్ నవాబు దంపతులకు, బి మంగళి దంపతులకు, సి రజక దంపతులకు, డి దాసరి దంపతులకు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి రజక దంపతులకు. నెక్స్ట్, రొట్టెల పండుగ మొదటి రోజు దేనితో ప్రారంభమవుతుంది? ఏ గంధోత్సవం, బి పూల అలంకరణ, సి షహదత్తుతో, డి రొట్టెలు పంచడంతో. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి మొదటి రోజు షహదత్తుతో స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్, రెండవ రోజు ఏ ఉత్సవంతో స్టార్ట్ అవుతుందంటే ఏ గంధోత్సవం, బి పూల పూల అలంకరణ, సి షహదత్, డి రొట్టెలు పంచడం. రెండవ రోజు గంధోత్సవంతో ప్రారంభమవుతుంది. నెక్స్ట్, రొట్టెల పండుగ మూడవ రోజు ఎక్కడ జరుగును? స్వర్ణాల చెరువులో దిగి రొట్టెలు ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటారు, అదే మూడో రోజు. నెక్స్ట్, అహోబిలం పార్వేట ఉత్సవం. ప్రహ్లాదుని రక్షించడానికి మహావిష్ణువు ఎలా అవతరించాడు అంటే ఏ వామనుడిగా, బి కూర్మ అవతారం, సి నృసింహుడిగా, డి బుద్ధుడిగా అన్నప్పుడు నృసింహుడిగా అవతరించాడు. నెక్స్ట్, విష్ణువు నరసింహుడిగా ఎక్కడ అవతరించాడు? A Ahobilam, B Tirupati, Srisai Srisailam, D Kanipakam. Correct option వచ్చేసి అహోబిలంలో జన్మించాడు, అవతరించాడు. నెక్స్ట్, ప్రతి సంవత్సరం నరసింహుని కళ్యాణోత్సవం వైభవంగా ఎప్పుడు జరుగుతుంది? ఏ మార్గశిర శుద్ధ పౌర్ణమి, బి చైత్ర శుద్ధ పౌర్ణమి, సి పాల్గొన శుద్ధ పౌర్ణమి, డి పుష్య శుద్ధ పౌర్ణమి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి పాల్గొన శుద్ధ పౌర్ణమి. నెక్స్ట్, స్వామివారు ఉత్సవమూర్తిగా దేవాలయం వేడుకలకు ఎప్పుడు వస్తారు? ఏ కనుమ నాడు, బి సంక్రాంతి నాడు, డి భోగి నాడు, డి ముక్కనుమ నాడు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి కనుమ నాడు. నెక్స్ట్, అహోబిల చుట్టుపక్కల ఎన్ని గ్రామాలు ఉన్నాయి? ఏ ముప్పై ఆరు, సి ముప్పై ఏడు, సారీ ఏ ముప్పై ఆరు, బి ముప్పై ఏడు, సి ముప్పై ఐదు, డి ముప్పై నాలుగు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ముప్పై ఐదు గ్రామాలు ఉన్నాయి. ఉత్సవమూర్తిగా నరసింహస్వామి ఎన్ని రోజుల పాటు ప్రతి ఇంటిని దర్శించి తన కళ్యాణానికి ఆహ్వానిస్తాడు? ఏ ముప్పై ఐదు రోజుల పాటు, సి బి ముప్పై ఆరు రోజుల పాటు, సి నలభై ఒక్క రోజు పాటు, డి యాభై ఒక్క రోజు పాటు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి నలభై ఒక్క రోజుల పాటు ప్రతి ఇంటికి దర్శించి కళ్యాణానికి ఆహ్వానిస్తాడంట.
నెక్స్ట్, స్వామివారు గ్రామాలు సందర్శించడాన్ని ఇలా అంటారు. ఏ పాలేరు ఉత్సవం, డి పార్వేట ఉత్సవం, డి కాల్వేట ఉత్సవం, డి పాల్వంచ ఉత్సవం. ఏ పార్వేట ఉత్సవం. నెక్స్ట్, పారువేట అనగా ఒక దేవ ఉత్సవం, బి పరి అనగా గుర్రం, సి వేట అనగా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ, డి అన్ని డి అన్ని. నెక్స్ట్, సుమారు ఎన్ని వందల సంవత్సరాల నుండి ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి అంటే పార్వేట ఉత్సవాలు ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి అంటే ఏ ఐదు వందల సంవత్సరాలు, బి రెండు వేల సంవత్సరాలు, సారీ రెండు వందల సంవత్సరాలు, సి ఏడు వందల సంవత్సరాలు, డి ఆరు వందల సంవత్సరాలు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఆరు వందల సంవత్సరాలు. నెక్స్ట్, స్వామివారి కళ్యాణోత్సవం ఎవరు జరిపిస్తారు? ఏ శివుడు, బి బ్రహ్మదేవుడు, సి పూజారి, డి విష్ణువు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి బ్రహ్మదేవుడు. నెక్స్ట్, అహోబిలంలో నరసింహుడు ఎన్ని రూపాయలతో కొలువై ఉన్నాడు? ఏ నవనరసింహులు, బి అష్టనరసింహులు, సి దశ నరసింహులు, డి పంచమ నరసింహులు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి నవనరసింహులు. కొండపై భాగంలో ఉగ్ర నరసింహుగా ఉగ్ర నరసింహుడుగా ఉంటాడు. కింది భాగంలో అంటే కొండ దిగువన శాంతమూర్తిగా దర్శనమిస్తారంట. నెక్స్ట్, నూట ఎనిమిది వైష్ణవ క్షేత్రాల్లో అహోబిలం ప్రసిద్ధమైన ఎన్నవ క్షేత్రం? ఏ తొంభై ఆరు తొంభై ఐదు, బి తొంభై ఏడు, సి వంద, డి నూట ఏడు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి తొంభై ఏడవ తొంభై ఏడవ క్షేత్రం. నెక్స్ట్, లేపాక్షి ఉత్సవాలు చారిత్రక ప్రదేశమైన లేపాక్షి ఎక్కడ ఉంది అంటే అనంతపురంలో ఉంది. నెక్స్ట్, ప్రతి సంవత్సరం ఏ నెలలో అనుకూలమైన ఏవైనా రెండు రోజుల్లో ప్రభుత్వం లేపాక్షి ఉత్సవాలు నిర్వహిస్తుంది? ఫిబ్రవరి నెలలోన, మార్చి నెలలోన, డిసెంబర్ నెలలోన అని అడిగినప్పుడు ఫిబ్రవరి లేదా మార్చి నెలలో ఏదైనా అనుకూలమైన రెండు రోజుల్లో నిర్వహిస్తుందంట. నెక్స్ట్, ఏ రాజుల కాలంలో లేపాక్షి ఎన్నో ఆలయాలు కట్టడాలు నిర్మించారు? ఏ చాళుక్య రాజులు, బి బాదామి రాజులు, సి విజయనగర రాజులు, డి కాకతీయ రాజులు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి విజయనగర రాజుల కాలంలోనే లేపాక్షి కట్టడాలు జరిగినాయి అంట. నెక్స్ట్, ఏకశిలా నంది విగ్రహం అయిన లేపాక్షి బసవయ్య ఎన్ని మీటర్ల పొడవు ఎత్తులను కలిగి ఉంది అన్నప్పుడు ఏ ఎనిమిది పాయింట్ ఒకటి మీటర్ల పొడవు, నాలుగు పాయింట్ ఒకటి మీటర్ల ఎత్తు, బి నాలుగు పాయింట్ ఐదు మీటర్ల పొడవు, ఎనిమిది పాయింట్ ఒక మీటర్ ఎత్తు, సి ఎనిమిది పాయింట్ ఒక మీటర్ల పొడవు, నాలుగు పాయింట్ ఐదు మీటర్ల ఎత్తు, డి ఎనిమిది పాయింట్ రెండు మీటర్ల పొడవు, నాలుగు పాయింట్ ఐదు మీటర్ల ఎత్తు. ఇది కంపల్సరీ కంపల్సరీగా వచ్చే బిట్, ఇది ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోండి.
ఎనిమిది పాయింట్ ఒకటి మీటర్ల పొడవు, నాలుగు పాయింట్ ఐదు మీటర్ల ఎత్తు. నెక్స్ట్, బసవయ్య విగ్రహం రిక్కించిన చెవులతో లేచి ఉరకడానికి కాళ్లను సరిచేసుకుంటున్న భంగిమతో ఉంటుంది. మెడలో గల హారంలో వేలాడే రెండు గరుడ పక్షులు వాటి ముక్కును వేలాడేవి ఏవి? అంటే హారంలో వేలాడే పక్షులు అడిగినా మనం గరుడ పక్షులుగా గుర్తించాలి. గరుడ పక్షులకి ముక్కును వేలాడేటివి ఏంటి అని అడిగినప్పుడు ఏ పాములు, బి నెమళ్ళు, సి ఏనుగులు, డి సింహాలు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి గరుడ పక్షి నోట్లోనూ వేలాడే ముక్కును వేలాడేవి యాక్చువల్గా పాములే ఉంటాయి అన్నట్టు మనం గుడ్డిగా పాములను పెట్టేస్తుంటాం. కాదు, ఏనుగులంట. ఇక్కడ చిన్న లాజిక్తో ఉంది, ఇది అడగడానికి ఎక్కువ చాయిస్ ఉంటుంది, ఎందుకంటే మనం ఏది తప్పు పెడతామో అదే అడుగుతాడు కదా. నెక్స్ట్, ఓకే, లేపాక్షి బసవయ్య లేచి రావయ్య కైలాస శిఖరిలా కదలి రావయ్య అనే గేయాన్ని రచించింది ఎవరు? A Viswanatha, B Arudra, C Adavi Bapiraju, D Devulapalli Krishnasastri. Correct option వచ్చేసి అడవి బాపిరాజు గారు. నెక్స్ట్, బసవయ్య విగ్రహానికి సమీపంలోనే మధ్యయుగం నాటి నిర్మాణ కళతో కూడిన వీరి ఆలయం కలదు. ఎవరిది? ఏ దుర్గాదేవి, బి వినాయకుడు, సి కాలభైరవుడు, డి వీరభద్రస్వామి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి వీరభద్రస్వామి. ఇక్కడ మూల విరాట్ కూడా వీర వీరభద్రస్వామిని. నెక్స్ట్, లేపాక్షి ఆలయంలో మూల విరాట్ ఎవరు అంటే వీరభద్రస్వామిగా గుర్తించాలి. లేపాక్షి ఆలయం అని దీనినే అంటారు. ఏ దుర్గాదేవి ఆలయం, సి బి వినాయకుడు ఆలయం, సి కాలభైరవ ఆలయం, డి వీరభద్రస్వామి ఆలయం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి వీరభద్రస్వామి ఆలయం. ఇక్కడ మూల విరాట్ వీరభద్రస్వామి. నెక్స్ట్, ఇదే ఆలయ స్తంభంపై వీరి విగ్రహాలు పర్యాటకులను ఆకర్షిస్తాయి. అంటే లేపాక్షి ఆలయ స్తంభంపై వీరి విగ్రహాలు ఎవరి విగ్రహాలు? A Durgadevi, B Ganapathi, C నాగేంద్రుని పెద్ద రాతి విగ్రహాలు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి పైవన్నీ, అన్నీ ఉంటాయంట. నెక్స్ట్, ఆలయ చిత్రించిన ఆలయంలో చిత్రించిన చిత్రాలు. ఏ రామాయణం, మహాభారతం, బి శివపురాణం, దశావతారాలు, సి శివపార్వతుల కళ్యాణం, డి అన్ని. అన్నీ ఉంటాయంట. అంటే రామాయణం చిత్రించిన చిత్రాలు, మహాభారతము, శివపురాణము, దశావతారాలు ఇవన్నీ కూడా ఆలయంలో గోడలపై చిత్రించి ఉంటాయంట. నెక్స్ట్, లేపాక్షి ఆలయంలో మరో ప్ర ప్రత్యేకత ఏంటంటే వేలాడే రాతి స్తంభం ఉంటుంది ఇక్కడ. నెక్స్ట్, అర్థాలు ఇచ్చిన కొన్ని. అంచిత అనగా, అంచిత అంటే అర్థం ఏ కనిపించింది, బి కోరిక, సి గౌరవింపదగిన, డి ఆటంకం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి గౌరవించదగిన అని అర్థం. అంచిత అంటే గౌరవింపదగిన. నెక్స్ట్, ఔదల అంటే ఏ శిరస్సు, ఏ తల, బి శిరస్సు, డి శరీరం, డి ఏ మరియు బి. ఏ మరియు బి, తల శిరస్సు. ఔదల అంటే తల శిరస్సు అని అర్థం. నెక్స్ట్, జడలఘము అనగా ఏ దీర్ఘశ్వాస, బి వెంట్రుకల అల్లిక, సి వంకరైన, డి సంభాషణ. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి జడలఘము అంటే వెంట్రుకల అల్లిక. నెక్స్ట్ పాయక అంటే ఏ విడువక, బి ఆపద, సి నునుపు, డి గీతలు. అంటే విడువక, పాయక అంటే విడువక అని అర్థం. నెక్స్ట్ మార్జనం అనగా ఏ తుడుచుట, బి తోమడం, సి మురికైనది, డి ఏ మరియు బి. తుడజ తుడుచుట మరియు తోముటను మార్జనం అంటారు. నెక్స్ట్ సంస్కృతి అనగా ఏ సరస్వతి, బి శత్రుత్వం, సి సంసారం, డి పండితులు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సంసారం. ఇది కూడా డిఫరెంట్గా ఉందని ఇచ్చిన. నెక్స్ట్ నిద్ర పర్యాయ పదాలు. నిద్ర అనగా నేత్రం దృష్టి, శయనం సుప్తి, కరం హస్తం, ఊతం ఆధారం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి నిద్ర అంటే శయనం సుప్తి. నెక్స్ట్ నెపము పర్యాయపదం మిష వంక. నెపము అనే దానికి పర్యాయపదం మిష వంక. సౌరి అనే దానికి పర్యాయపదం శ్రీ శ్రీహరి విష్ణువు. ఇక్కడతో సిక్స్త్ సెవెంత్ క్లాస్ పద్య భాగం కంప్లీట్ అయింది. Part one semester one complete అయింది. నెక్స్ట్ సెమిస్టర్ టూలో ఉన్నది, అది కూడా వీడియోలో చేస్తా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.